జై జగన్నాథ్. మూలమూర్తి విగ్రహాలు, జగన్నాథ స్వామిని దర్శనం. Vizag steel ప్లాంట్లో ఉక్కు నగరం జగన్నాథ్ మందిర్. ఈ 15 రోజులు కూడా చాలా కోలాహలంగా భక్తజనంతో చాలా సందడిగా ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణం, విశాలమైన ప్రాంగణం, పచ్చని కొండలు, చాలా ఆహ్లాదంగా ఉంటుందండి వాతావరణం కూడా. పౌర్ణమి రోజు సాయంత్రం ఆ వెన్నెల నీడ చాలా అందంగా మెరిసిపోతూ ఉంటుంది రాతి కట్టడం అంతా కూడా. జగన్నాథ స్వామి తిరిగి రథయాత్ర. 15వ తారీఖు నుండి.